ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో జాతీయ రహదారులకి మహర్దశ పట్టబోతా ఉంది. ముఖ్యంగా భారతదేశంలో మొత్తం జీడిపిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ దక్షిణాది రాష్ట్రాల నుంచే యాభై ఆరు శాతం వస్తూ ఉంది. ముప్పై ఆరు శాతం జనాభా ఉన్న ఈ రాష్ట్రాలు దేశంలో జీడిపిలో యాభై ఆరు శాతం కంట్రిబ్యూట్ చేస్తూ ఉంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం కూడా దక్షిణాదిలో పోర్టులు, జాతీయ రహదారుల అభివృద్ధికి ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా హైదరాబాదు, విజయవాడ మధ్య ఉన్నటువంటి జాతీయ రహదారి ఏదైతే బందర్ నుంచి పూణే వరకు ఉన్న జాతీయ రహదారి ఏదైతే ఉందో ఆ జాతీయ రహదారి హైదరాబాదు విజయవాడ మధ్య దాదాపుగా రెండు వందల ముప్పై కిలోమీటర్లు కేవలం ఫోర్ లైన్సే ఉంది. ప్రతిరోజు పదుల సంఖ్యలో యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, వాహనాలు బారులు తీరుతూ ఉన్నాయి. దేశంలో అత్యంత రద్దీ కలిగిన రహదారుల్లో జాతీయ రహదారులు ఈ రహదారి కూడా ఉంది. అతి కష్టం మీద, అతి పోరాటం మీద ముఖ్యమంత్రి రోశయ్య ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఆ విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిని నాలుగు లైన్ల రహదారిగా మార్చుకోగలిగారు. ఆ నాలుగు లైన్ల రహదారికి కూడా సర్వీస్ రోడ్లు లేవు, దరిద్రం. అత్యంత రద్దీగా ఉండే ఈ రహదారి ఎప్పుడో ఆరు లైన్ల రోడ్డుతో పాటుగా సర్వీస్ రోడ్లు కూడా రావాల్సింది. ఆరు లైన్ల జాతీయ రహదారితో పాటు నాలుగు లైన్ల సర్వీస్ రోడ్లు ఇటువైపు అటువైపు రావాలి. అంత ట్రాఫిక్ కూడా జాతీయ రహదారి. ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన ఒత్తిడితో కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది. తెలంగాణలోని మైసమ్మ గుడి దగ్గర నుంచి కనకదుర్గ వారధి వరకు దాదాపు రెండు వందల ముప్పై కిలోమీటర్లు సిక్స్ లైన్స్ రహదారిగా మార్చబోతా ఉన్నారు. సర్వీస్ రోడ్లు కూడా వేయబోతా ఉన్నారు. భూసేకరణకి పెద్ద ఎత్తున మూడు వేల కోట్ల రూపాయలు వ్యయం చేయబోతా ఉన్నారు. ఇటీవల కాలంలో నిర్మించే జాతీయ రహదారులు హైటెక్ కారిడార్స్గా రూపొందుతూ ఉన్నాయి. ప్రతి కిలోమీటర్కి సీసీ కెమెరా, స్పీడ్ గన్, ఏ వాహనం ఎంత స్పీడ్తో వెళ్తూ ఉంది అనేది కూడా కంట్రోల్ రూమ్లో రికార్డ్ అయిపోద్ది. ఏదైనా వాహనం కనుక అక్కడ ఆ ప్రాంతంలో ఇచ్చిన స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్తే వెంటనే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అయితే ఆ బస్సు యజమానికి ఫోన్ వెళ్ళిపోయింది. ఎందుకంటే సీసీ కెమెరాలో స్పష్టంగా ఆ బస్సు, ఆ వెహికల్, ఆ లారీ కానీ కారు కానీ ఆ నెంబర్లు క్లియర్గా వస్తాయి. ఆ నెంబర్లు ఆన్లైన్లో వాళ్ళు చూడగానే దాని యజమాని ఎవడు, దాని ఫోన్ నెంబర్ ఏంటి మొత్తం వచ్చేస్తాయి. ఎవరైనా స్పీడ్కి మించి వంద, నూట యాభై, నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్ళినా వాడిని వెంటనే సీసీ కెమెరాల్లో చూసి స్పీడ్ గన్స్తోని స్పీడ్ చెక్ చేసి వెంటనే నియంత్రిస్తారు. ఇక ఇప్పుడు నిర్మించే జాతీయ రహదారులన్నింటినీ కూడా సోలార్ లైటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ఇక ట్రక్ డ్రైవర్స్ వాళ్ళు విశ్రాంతి తీసుకునేందుకు ప్రత్యేకంగా ఆధునిక సదుపాయాలు కూడా అందుబాటులో రాబోతా ఉన్నాయి. దాదాపు ఈ రెండు వందల ముప్పై కిలోమీటర్ల స్ట్రెచ్ పదివేల మూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలతో డిపిఆర్ సిద్ధమవుతా ఉంది. రాబోయే రెండు మూడు నెలల్లో డిపిఆర్ ఫైనల్ అయిపోద్ది. ఇక టెండర్స్ పిలిచి మార్చి నుంచి పనులు ప్రారంభించబోతా ఉన్నారు. ఈ ఏడాది మార్చి నుంచి ప్రారంభమయ్యే ఈ పనులు ఇరవై నాలుగు నెలల కాలంలో పూర్తి చేయబోతా ఉన్నారు. ఈ రహదారి సిక్స్ లైన్స్ రహదారిగా మార్చడంతో పాటు సర్వీస్ రోడ్లు, పదిహేడు బ్లాక్ స్పాట్ పాయింట్లలో అండర్ పాసులు రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా జాతీయ రహదారుల్లో ఇటువైపు నుంచి అటువైపుకి ఎక్కడ పడితే అక్కడ దాటడం అనేది చాలా ప్రమాదం. ఎందుకంటే ఓలో బస్సులు వంద నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్, కొన్ని హై ఎండ్ కార్లు అయితే నూట ముప్పై నూట నలభై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో హైవేని నేరుగా దాటడం అనేది చాలా ప్రమాదం. అందుకే ఈ ఎక్స్ప్రెస్ హైవేల్లో ఎక్కడ పడితే అక్కడ రోడ్డు దాటే వ్యవహారాలు ఉండవు. ఏ ఎవరైనా రోడ్డు క్రాస్ చేయాలంటే కింద నుంచి అండర్ పాస్లో నుంచి వెళ్ళడం తప్ప మధ్యలో డివైడర్లో ఎక్కడా కూడా టూ వీలర్ కానీ మనుషులు కానీ జంతువులు కానీ ప్రవేశించడానికి అవకాశం ఉండదు. అలా ప్రవేశించడం నేరం కూడా. రైల్వే ట్రాక్ మీద దాటడం ఎలాగైతే నేరమో, హై స్పీడ్ ఎక్స్ప్రెస్ హైవేల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ క్రాస్ చేయడం అనేది ప్రమాదము, నేరం. రాబోయే కొద్ది రోజుల్లోనే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి మోక్షం లభించబోతా ఉంది. దీనికి సంబంధించి రాబోయే రెండు మూడు రోజుల్లో మరిన్ని వివరాలు విడుదల కాబోతా ఉన్నాయి. ఆ తర్వాత మరో వీడియోలో మనం తెలుసుకుందాం.